Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి తమ్ముడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి జరగనున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అన్న రాజమోహన్ రెడ్డి సూచనలు సలహాలతో రాజకీయాల్లోకి వచ్చిన రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి కుటుంబానికి ఓ పట్టు ఉందని చెప్పుకోక తప్పదు. నియోజకవర్గంలో ప్రతి పల్లె, ప్రతి గడప తెలిసిన వారు మేకపాటి వారు అనే నానుడి కూడా ఎక్కువే. అంతేకాదు, ఉదయగిరి గడ్డ మేకపాటి అడ్డా అనే నినాదం కూడా వారికే సొంతమట. ఈ క్రమంలో మండలంలో ప్రతి గ్రామం తిరుగుతూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటి పరిష్కార దిశగా ముందుకు వెళుతున్నారు రాజగోపాల్ రెడ్డి. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయనకు చేదోడు వాదోడుగా రాజగోపాల్ రెడ్డి కుమారుడు అభినవరెడ్డి రంగంలోకి దిగారు. తండ్రి మాటలను ఏ మాత్రం పెడచెవిని పెట్టకుండా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ తండ్రి గెలుపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గంలో రోజుకో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ మేకపాటి కుటుంబానికి, ఉదయగిరి నియోజకవర్గానికి ఉన్న బంధాన్ని ఓటర్లకు తెలియచేస్తూ ముందుకు సాగుతున్నారు అభినవ్ రెడ్డి. తమ తండ్రి కోసం మండు టెండలను సైతం లెక్క చేయకుండా ప్రతి పల్లెలో తిరుగుతూ ఎంతో ఓపిగ్గా, ఓర్పుగా, ప్రేమగా ఓటర్లను పలకరిస్తూ మా తండ్రి రాజగోపాల్ రెడ్డిని గెలిపించాలని ఓటర్ల అభిమానాన్ని దక్కించుకున్నారు అభినయ్. యువతతో కలిసి బైక్ ర్యాలీలు చేస్తూ యువతను ఉత్తేజపరుస్తూ వారిలో ఒకడిలా కలిసిపోతూ వారి మన్ననలను మెండుగా పొందుతున్నారు. అంతేకాక రాజగోపాల్ రెడ్డి సతీమణి శ్రీదేవమ్మ, కుమారుడు అభిషేక్ రెడ్డి, కోడళ్లు నిహారిక రెడ్డి, శ్రియారెడ్డిలు తమ వంతు ప్రయత్నంగా ప్రతి గడప తిరుగుతూ మా మామ రాజగోపాల్ రెడ్డిని గెలిపించాలని ప్రచారంలో దూసుకుపోతున్నారు. కొడుకులు కోడళ్లు రాజగోపాల్ రెడ్డిని రాజకీయ బాటలో రాజసంగా ఆయనను ముందుకు నడిపిస్తున్నారట.
రాజగోపాల్ రెడ్డి నాయకత్వం, మేకపాటి రాజగోపాల్ రెడ్డి నాయకత్వం.
ఇంతటి ప్రచారం, ఆదరణ ఏ నియోజకవర్గంలోనూ దక్కలేదని చెప్పక తప్పదు. అటు టీడీపీ ఎంత ప్రయత్నం చేసినా మేకపాటి ప్రచారంలోనూ ప్రజల్లో వారికి ఉన్న అభిమానాన్ని దాటలేకపోయారు. ప్రజల ఆదరణ కూడా అందుకోలేకపోయారు. టీడీపీలో అంతర్గతంగా ఉన్న కుమ్ములాటలు అన్నీ కలిసి ఉదయగిరి సీటును వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి అందిస్తున్నారన్నది ఖాయం. ఇది ప్రజల మాట.